ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల కేంద్రంలో గల విశ్వశాంతి విద్యాలయంలో తెలుగు సంస్కృతి సంప్రదాయం, కట్టుబొట్టు, వేషధారణ ఉట్టిపడేలా విశ్వశాంతి విద్యాలయంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. మావిడాకులు, తోరణాలు, బంతిపూల దండలు, గంగిరెద్దులు, కోడిపుంజులు, హరిదాసులు తదితర వేషధారణలో పల్లె వాతావరణం సృష్టించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి సంక్రాంతి సంతోషాల వేడుక రూపంలో కనుమ కనువిందు చేశారు. చిన్నారులకు భోగిపళ్ళు పోసి ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలని పిల్లల్ని టీచర్స్ ఆశీర్వదించారు. సంక్రాంతి వైభవాన్ని కోలాట నృత్యంతో భోగి మంటలు చుట్టూ నృత్యం చేస్తూ ఉత్సాహాన్ని నింపారు.
ఒక్కొక్క అన్నదిని అర్చన పెట్టుకోండి. అయ్యో, ఒక కనురా. నాయన ఎలా అంటాడు? నలుగురు మాట వచ్చి ఒకటి ఒకరు ఒకరు మాట.